Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. మత్స్యగుండం గ్రామంలో నిన్న, ఈరోజు, రేపు కూడా ఈ యొక్క జాతర మహోత్సవం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క జాతరలో ప్రత్యేకంగా పేట మండల కేంద్రం నుంచి ప్రత్యేకమైనటువంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎలాంటి సర్వీస్ ని ఇక్కడ మనకు అందిస్తున్నారు, ప్రజలకు అందిస్తున్నారో డాక్టర్ మేడం గారు ఉన్నారు. వాళ్ళ ద్వారా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం గారు. సో ఎలాంటి సర్వీసెస్ అనేది అందిస్తున్నారు మేడం గారు?
యాక్చువల్గా ఇక్కడ 3 డేస్ పేషెంట్ ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి దానికి సంబంధించి మాకు DMHO sir and sub collector గారి ఆర్డర్స్ ప్రకారము హుకుంపేట మెడికల్ ఆఫీసర్ ద్వారా ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ క్యాంపు మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ 3 పూట్ల ఉంటుంది. అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ 24/7 అవైలబిలిటీలో ఉంటుంది. ఇక్కడ చూడగలిగిన చిన్న చిన్న like small problems like fever కానీ, కోల్డ్, కాఫ్, డయేరియా కానీ, వామిటింగ్స్ ఏమైనా ఉన్నాయి, చిన్న దెబ్బలు తగిలాయంటే ఇక్కడే చూస్తాము. ఫస్ట్ ఎయిడ్ అంతా ఇక్కడే జరుగుతుంది. ఒకవేళ దీనికి మించి ఏమన్నా లైక్ హయ్యర్ కేర్ కావాలి అన్నప్పుడు, ఒకవేళ పాడేరు పంపించాలి అని అంటే మనకి అంబులెన్స్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. 24/7 అంబులెన్స్ ద్వారా మనము హుకుంపేట పిహెచ్సికి కానీ లేదంటే పాడేరు జీజీహెచ్ కానీ మనం పంపిస్తాము. 24/7 ఎప్పుడు ఇక్కడ ఉంటాము హెల్త్ అఫీషియల్స్. సో అందరూ వాళ్ళు వచ్చి ఇక్కడ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
సో అంటే ఇప్పటికి ఏమైనా క్రిటికల్ కేసెస్ ఏమైనా వచ్చాయా మ్యామ్?
నిన్న యాక్చువల్గా ఇక్కడ షిఫ్ట్ ప్రకారంగా డాక్టర్స్ మారుతున్నాము. నిన్న సమ్ పడ్డారు, అదే అక్కడ ఏదో కూలిపోయి పడి ఆ కేసెస్ వచ్చాయి. ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ జరిగింది. వాళ్ళు మళ్ళీ జీజీహెచ్కి షిఫ్ట్ చేయడం జరిగింది. నార్మల్గా స్మాల్ కేసెస్ బీపీ డౌన్ అవ్వడం కానీ, బీపీ కొంచెం ఎక్కువ అవ్వడం కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, లేదంటే fever, cold, cough, diarrhoea cases మాత్రమే ఇప్పటి వరకు వస్తున్నాయి. మార్నింగ్ నుండి ఒక 60-70 మెంబర్స్ వచ్చారు ఓపీ. అన్ని స్మాల్ స్మాల్ కేసెస్ వచ్చాయి. ఇక్కడ ట్రీటబుల్ కేసెస్ వచ్చాయి. టాబ్లెట్స్ ఇచ్చి పంపించాము.
Thank you ma'am. So విన్నారు కదండి. సో ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు ఈ యొక్క ఎవరికైనా ఎమర్జెన్సీ హెల్త్ బాగోలేనట్లయితే ఇక్కడ ఎమర్జెన్సీ కూడా చూస్తున్నారని మేడం గారు తెలియజేస్తున్నారు. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RCTV Telugu.